నేను ఇప్పుడు ఒక అమ్మాయి గురించి అయితే చెప్తా. ఆమె ఎవరంటే అమ్ము సిస్టర్. నాకైతే ఇన్స్టాగ్రామ్లో పరిచయం. నా ఫొటోస్తో వీడియోస్ అయితే మస్తు ఎడిటింగ్ చేస్తుంది. అట్లనే ఇవాళనైతే నా బర్త్డే అని పాపం ప్రొద్దున్నుంచి కాల్ మెసేజ్ చేస్తూనే ఉంది. అని నేను బిజీ ఉండి చేయలేకపోయినా, మాట్లాడలేకపోయినా. ఇప్పుడైతే రిటర్న్ కాల్ చేస్తున్నా. మరి ఎట్లా రియాక్ట్ అవుతుంది, ఏం చేస్తుంది, ఏం చెప్తుంది నాతోని అనేది మీకు కూడా వినిపిస్తా, చూసేయండి.
Wish you many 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 more happy birthday అక్కయ్య. Happiest birthday అక్కయ్య.
Thank you రా,
హ్యాపీ బర్త్డే అక్కయ్య.
Thank you thank you.
ఎంత మంచి మీ పేరు చెప్పుకొని కేక్ కట్ చేసుకున్నాను అక్క.
Cut చేసుకున్నారా రా?
అక్క.
ఓకే ఓకే, వీడియో కాల్ చేస్తా గుర్రి. చూసిరా నేనంటే ఎంత ప్రేమనో. పాపం ప్రొద్దున్న నుంచి వెయిటింగ్. వాళ్ళు వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు. మన మంచిర్యాల దాటి ఒక ఎయిటీ కిలోమీటర్స్ సిక్స్టీ కిలోమీటర్స్ అని చెప్పింది ఆ సిస్టరు. ఇప్పుడు నా కోసం కేక్ తెచ్చి కట్ చేస్తారట. నా వీడియో కాల్ కోసం మస్తు వెయిట్ చేస్తారు. వీడియో కాల్ చేసేద్దాం. వాళ్ళు ఫస్టే కేక్ తీసుకొచ్చి పెట్టుకున్నారట, నాకు వీడియో కాల్ చేసి కట్ చేపిద్దామని. నాకైతే చెప్పనే లేదు. నా పైననైతే వీళ్ళు ఎంతో ప్రేమ చూపిస్తారు, చాలా బాగా మాట్లాడతారు ఈ చెల్లెళ్ళు. వీడియో కాల్ అనే కేక్ కట్ చేసి నాకైతే తినిపించిర్రు. ఎంత మంచి మూమెంటో కదా, నాకైతే మస్తు అనిపించింది వీళ్ళు వీడియో కాల్ మాట్లాడితే. చాలా బాగా మాట్లాడతారు అక్కయ్య అక్కయ్య అని. Thank you so much రా అమ్ము, ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు. అమ్ముతో పాటు మీనాక్షి, తేజ అండ్ రోజా ఈ చెల్లెళ్ళందరూ మంచిగా మాట్లాడతారు. ఎప్పుడన్నా ఫ్రీ ఉన్నప్పుడు కాల్ చేయక్క, మెసేజ్ చేయక్క అని కూడా అడుగుతారు. ఎప్పుడో ఒకసారి మెసేజ్ చేస్తా, కాల్ చేస్తా, మాట్లాడతా. నాతో పాటు మా ఆయన కూడా వాళ్ళతోని చాలా బాగా మాట్లాడతాడు, కామెడీ చేస్తాడు. వాళ్ళైతే చాలా నవ్వుకుంటారు మా ఆయన మాటలకైతే. అలా పది నిమిషాలు అయితే వాళ్ళతో మాట్లాడినా వాళ్ళైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. Thank you రా, thank you so much. ఇంత దూరం ఉన్నా గానీ కేక్ తెచ్చి మరి వీడియో కాల్ చేసి కేక్ కట్ చేపించిర్రు. Thank you so much అందరి చెల్లెలకు. ఇంకా స్పెషల్గా అమ్ము చెల్లకు thank you so much.